శివార్త మీ వార్త. గ్రామీణ జానపద కళలు, భారత భాగవత రామాయణ ఇతిహాసాలతో కూడిన కళలు వివాహ వేడుకల్లోకి కూడా ప్రవేశించాయి. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుట్టపాళ్యం పొన్నెవారి వివాహ వేడుకల్లో నాయునివారి పిల్లనగ్రోవి కళా బృందం ప్రదర్శించిన నృత్యాలు అలరించాయి. పిల్లనగ్రోవి కళాకారులతో పాటు వివాహ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ వారితో కలిసి నాట్యం చేశారు. నైపుణ్యం గల పిల్లనగ్రోవి ప్రదర్శనల కోసం సంప్రదించండి నాయనవారి పిల్లనగ్రోవి కళా బృందం లీడర్. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.